వైద్యారోగ్య ఉద్యోగులకందరికీ నమస్కారం. నా పేరు Bhupal, Telangana United Medical and Health Employees Union రాష్ట్ర గౌరవ అధ్యక్షుడిని. రాష్ట్ర ప్రభుత్వం జీవో నెంబర్ ఎనభై ద్వారా సాధారణ బదిలీలకు అవకాశం ఇచ్చినటువంటి నేపథ్యంలో ముఖ్యంగా వైద్య ఆరోగ్య శాఖలో ఈ బదిలీల సందర్భంగా పెద్ద ఎత్తున గందరగోళం చోటు చేసుకున్న పరిస్థితి మనకందరికీ తెలిసిందే. అనేక క్యాడర్లకు ఇప్పటికీ ఇంకా బదిలీలు కాకుండా పెండింగ్లో ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. మొత్తం అన్ని శాఖల్లో బదిలీలు ఇంచుమించుగా సజావుగా జరిగితే ఒక వైద్య ఆరోగ్య శాఖలోనే ఈ యొక్క గందరగోళమైన పరిస్థితి, అనేక రకాల ఇబ్బందులు పడ్డ పరిస్థితి, ఉద్యోగులందరూ రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితి మనం అందరం చూశాము. దీనికంతా కారణం ఏమిటి, ఎవరు కారణం, ఎందుకు, దీనికి పరిష్కారం ఏమిటి అని చెప్పేసి మనం అందరం కూడా ఆలోచన చేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఈరోజు రాష్ట్రంలో అతిపెద్ద డిపార్ట్మెంట్లో మన వైద్య ఆరోగ్య శాఖ, అనేక అనేక క్యాడర్లు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ మనది. అలాగే అనేక విభాగాలు, సపరేట్ డైరెక్టరేట్లు ఉన్నటువంటి డిపార్ట్మెంట్ మనది. మెడికల్ ఆఫీసర్ల నుంచి క్లాస్ ఫోర్ ఎంప్లాయీస్ వరకు కొన్ని వేల మంది ఎంప్లాయీస్కు ఈరోజు సర్వీస్ ఇస్తున్నటువంటి ఈ డిపార్ట్మెంట్లో మరి ఒక జాగ్రత్తగా బదిలీలకు సంబంధించిన ప్రక్రియ చేపట్టినప్పుడు ఉన్నతాధికారులు ముందు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే, ఎప్పుడైతే జీవో నెంబర్ ఎనభై వచ్చిందో, గైడ్లైన్స్ వచ్చిందో, ఈ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి అన్ని సంఘాలతో, అసోసియేషన్లతో, యూనియన్లతో ఒక మీటింగ్ పెట్టి మళ్ళీ ఐఏఎస్ ఆఫీసర్ ఆధ్వర్యంలో మొత్తం అబ్జెక్షన్స్, మంచి చెడ్డ సూచనలు, సలహాలు తీసుకోవాల్సి ఉండింది. ఆ పని మాత్రం ఎవరు చేయలేదు. ఏదైనా రిప్రజెంటేషన్లు ఇస్తే చూస్తామని చెప్పేసి తీసుకున్న పరిస్థితి తప్ప దాన్ని పరిష్కరించిన పరిస్థితి లేదు. ముందుగా సీనియారిటీ లిస్టులు తయారు చేయడంలోనే గందరగోళం స్టార్ట్ అయింది. సీనియారిటీ లిస్టు తయారు చేయడంలో తప్పులు పడడం, వాళ్ళ యొక్క సర్వీస్ని సరిగ్గా నమోదు చేయకపోవడం, అలాగే చనిపోయినటువంటి వాళ్ళ, అది రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళ పేర్లు కూడా రావటం, ఇట్లాంటివన్నీ చూసినటువంటి సందర్భంలో సీనియారిటీ లిస్టుల మీదనే పెద్ద ఎత్తున ధర్నాలు, గొడవలు, ఆందోళనలు జరిగినాయి. అవి ఉన్నతాధికారులు, ముఖ్యంగా డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ పరిధిలో ఈ సమస్య చాలా తీవ్రంగా ఉంది. అలాగే వైద్య విధాన పరిషత్తులో ఈ రకంగా సమస్య ముందుకొచ్చింది. అలాగే డిఎంఈ పరిధిలో ఈ సమస్య ముందుకొచ్చింది. ఈ సందర్భాల్లో మరి ఉద్యోగులు సంఘాల యొక్క ఆందోళన నేపథ్యంలో చార్ట్అవుట్ చేయడానికి సీరియస్గా కృషి జరగలేదు. ఆ రకంగా సీనియారిటీ లిస్టు తయారు చేయడంలోనే, అవి సేకరించి తెప్పించుకోవడంలోనే ఉన్నతాధికారుల యొక్క నిర్లక్ష్య వైఖరి ఇక్కడ కనపడ్డదని చెప్పేసి మనం గుర్తుపెట్టుకోవాలి. రెండవది, సీనియారిటీ లిస్టు తర్వాత ఈ ప్రాసెస్ చేసేటప్పుడు అవి మళ్ళీ ఫైనల్గా డిస్ప్లే చేసినప్పుడు కూడా సమస్యలు వచ్చినా అవి కూడా పరిష్కారం చేయలేదు. ఫైనల్గా బదిలీల ప్రక్రియ స్టార్ట్ అయిన తర్వాత కూడా ఈ బదిలీల గైడ్లైన్స్ ఇంప్లిమెంటేషన్ చేయడంలో అనేక రకాల అవకతవకలు జరిగినాయి. ముఖ్యంగా చాలామంది పద్నాలుగేండ్లు, పదిహేను ఏళ్ళు, పదహారు, పదిహేడు, పద్దెనిమిది సంవత్సరాల సర్వీస్ ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఎలిజిబిలిటీ నాలుగేండ్ల సర్వీస్ దాటితే అందరినీ బదిలీలకు అర్హతగా ప్రభుత్వం నిర్ణయం చేసింది. నాలుగేండ్ల తర్వాత సర్వీస్ దాటిన అందరినీ అర్హతగా డి డిసైడ్ చేసినప్పుడు మరి అందులో ఫార్టీ పర్సెంటే తీసుకుంటామన్నారు. మరి అందులో ఫార్టీ పర్సెంట్ తీసుకుంటామన్నప్పుడు మరి నాలుగేళ్ళు దాటిన అందరినీ లిస్టులో పెడితే మళ్ళీ ఫార్టీ పర్సెంట్లో ఉన్నటువంటి వాళ్ళకి కాకుండా మిగిలిన వాళ్ళు కింది వాళ్ళు స్పౌజ్ని కావచ్చు, ఇంకోరిని కావచ్చు, వీడియోస్ కావచ్చు, లేకపోతే ఏదైనా హాస్పిటల్ ట్రీట్మెంట్లో ఉన్నటువంటి వాళ్ళు కావచ్చు, లేదా రిటైర్మెంట్ దగ్గర ఉన్న వాళ్ళు కావచ్చు, వాళ్ళందరూ కూడా ముందు పిలవడంతో మిగిలిన వాళ్ళని తీసుకు ఈ కింది స్థాయిలో ఉన్న తక్కువ సర్వీస్ ఉన్న ప్లేస్ కూడా తీసుకున్న పరిస్థితి ఒక గందరగోళంకి దారితీసింది. అదే సందర్భంలో వేకెన్సీస్ ముందు తీసుకోవాలని చెప్పడం పేరుతో వేకెన్సీల వరకే పరిమితం కావాలంటే వాళ్ళు కోరుకున్న పో పోస్టులు వేకెన్సీస్ లేకపోవడంతో అక్కడ గందరగోళం జరిగిన పరిస్థితి ఉంది. అలాగే ఫోకల్ టు ఫోకల్, ఫోకల్ వాళ్ళు నాన్ ఫోకల్ తీసుకోవాలి, నాన్ ఫోకల్ వాళ్ళు ఫోకల్ పోస్ట్ తీసుకోవాలి. కానీ యూనియన్ల నాయకులు కొద్దిమంది ఈ పైరవులు చేసుకొని ఫోకల్ టు ఫోకల్ తీసుకోవడంతో కూడా ఈ గందరగోళం నెలకొన్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే ఈ గైడ్లైన్స్ ఇవ్వడంలో, దాన్ని ఇంప్లిమెంటేషన్ చేయడంలోనే అధికారుల యొక్క అలసత్వం అనేటువంటిది ఈసారి ఉద్యోగుల్ని పెద్ద ఎత్తున నష్టం చేసి ఇబ్బంది పెట్టిన పరిస్థితి ఉంది. ఈరోజు అర్ధరాత్రి వరకు స్టాఫ్ నర్సులు, హెడ్ నర్సులు, ఏఎన్ఎంస్, ఇతర కేడర్ల వాళ్ళు పెద్ద ఎత్తున అటు వైద్య విధాన పరిషత్లో, ఇటు డిహెచ్ పరిధిలో మొత్తం రోడ్ల మీదకి వచ్చి ధర్నాలు చేయాల్సిన పరిస్థితి రోజు వచ్చింది. అధికారులు కూడా సరిగ్గా సమాధానం చెప్పలేని పరిస్థితి వచ్చింది. వాటిని సరిచేయని పరిస్థితి మనం చూసాము. అది ఈ రకమైన ఒక గందరగోళమైనటువంటి వాతావరణానికి కారణము ఈ ప్రభుత్వం యొక్క వైఖరి అని చెప్పేసి మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఇక రెండవది సంఘాలు, గుర్తింపు సంఘాలు అనేటువంటి వాళ్ళు టీజీఓస్ కానీ, టీఎన్జిఓస్ కానీ, ఐఎన్టీయూసీ వాళ్ళు కానీ మాకు గుర్తింపు కావాలని చెప్పేసి అడిగారు, గుర్తింపు తెచ్చుకున్నారు. వాళ్ళ సంఘాల నాయకులకు రిటెన్షన్ ఇచ్చుకున్నారు, లెటర్లు ఇచ్చుకున్నారు. కానీ ఆ సంఘాల నాయకులకు వరకే పరిమితం అయ్యారు తప్ప మొత్తం వేల మంది ఉద్యోగులు పడుతున్నటువంటి ఈ ఇబ్బందులని కానీ వాళ్ళ సమస్యల్ని కానీ అందరినీ కూడా కలుపుకొని పోయి దాన్ని స్ట్రీమ్లైన్ చేసేటువంటి ప్రయత్నం చేయలేదు. కాబట్టి అక్కడ కూడా చాలా అనేక రకాల ఇబ్బందులు పడ్డామని చెప్పేసి కూడా చాలామంది ప పత్రికల్లో, టీవీలో వస్తున్న పరిస్థితి మనం చూశాం. అందుకే మిగిలినటువంటి సంఘాలు ఉన్నటువంటి అభిప్రాయాల్ని అధికారులు ఎవరు పరిగణలోకి తీసుకున్న పరిస్థితి, సిఐటి లాంటి సంఘాల అభిప్రాయాలు పరిగణలోకి తీసుకున్న పరిస్థితి మన సందర్భంగా చూశాం. అందుకే మొత్తం ఉద్యోగులకు సంబంధించినటువంటి ఈ బదిలీల సమస్యలన్నింటిని కూడా స్ట్రీమ్లైన్ చేయడానికి అటు అధికారులు కానీ ఇటు గుర్తింపు పేరు మీద ఉన్నటువంటి వాళ్ళు కానీ సరైనటువంటి స్పందన లేని పరిస్థితి మనం ఈ సందర్భంగా చూడొచ్చు. అదే సందర్భంలో ఈ మొత్తంగా ఉన్నప్పుడు టోటల్ ఇప్పటికైనా ఎవరైతే అన్యాయం జరిగిందో, ఎవరికైతే న్యాయం కావాలని కోరుకుంటున్నారో వాళ్ళందరికీ సంబంధించినటువంటి స్ట్రీమ్లైన్ చేయాలా. ఈ నెల ముప్పై ఒకటి వరకు కూడా అవకాశం గవర్నమెంట్ ఇచ్చింది కాబట్టి అన్ని సమస్యలు, బదిలీల సమస్యలన్నీ పరిష్కారం చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అది సీనియారిటీలో తేడాలు వచ్చినా, లేదు పోస్టింగ్స్లో తేడా వచ్చినా, ఈ రకంగా ఏదొచ్చినా కూడా ఆ రకంగా వాటన్నిటిని కూడా మళ్ళొకసారి టోటల్గా సమీక్షించాలా. వైద్య ఆరోగ్య శాఖలోని అన్ని బదిలీల్ని అన్ని స్థాయిలో సమీక్ష చేసి ఎక్కడైతే పొరపాటు జరిగిందో వాటిని సరిచేయకపోతే చాలా నష్టం జరుగుతుందని చెప్పి సందర్భంగా మేము తెలియజేస్తూ ఉన్నాం, ప్రభుత్వాన్ని కూడా కోరుతా ఉన్నాం. అలాగే ఇప్పటికీ ఇంకా స్టా డిహెచ్ సైడ్ Director of public health side అటు స్టాఫ్ నర్సులు కానీ, హెడ్ నర్సులు కానీ, మేల్ హెల్త్ సూపర్వైజర్స్ కావచ్చు, ఇంకా ఇటువంటి క్యాడర్స్ అందరు కూడా ఇప్పటికీ కొంతమందికి పూర్తిగా బదిలీల ప్రక్రియ పూర్తి కాలేదు. అవన్నీ వెంటనే పూర్తి చేయాలి, పారదర్శకంగా జరగాలి, నిజాయితీగా జరగాలి, అవినీతికి అవకాశం లేకుండా చేయాలి. ఎందుకంటే అధికారులతో, సంఘాల నుంచి, నాయకుల నుంచి అధికారుల వరకు అవినీతి జరిగిందని చెప్పి కూడా పత్రికల్లో, టీవీలో వస్తున్న పరిస్థితి మనం చూసాం. గవర్నమెంట్ ముఖ్యమంత్రి గారు స్పందించి విజిలెన్స్కు మరి ఎంక్వైరీ పెట్టినట్టుగా, ఇంటెలిజెన్స్ని ఎంక్వైరీలో పెట్టినట్టుగా ఇవన్నీ కూడా తెలుస్తూ ఉన్నాయి. ఇవన్నీ ప్రభుత్వానికి కాదు, అసలు వైద్య ఆరోగ్య శాఖకు ఒక రకంగా చెడ్డ పేరు వచ్చేటువంటి వ్యవహారంగా జరిగింది. ఇది ఈ డిపార్ట్మెంట్లో ఉండేటువంటి గందరగోళం ముందు నుంచి కూడా కొనసాగుతూ ఉంది. ఖచ్చితంగా ప్రభుత్వం ఒక ఐఏఎస్ ఉన్నతాధికారితో మరి ఉన్నతాధికారుల బృందంతోన దీన్ని మొత్తం కూడా విచారణ చేపట్టి బదిలీలన్నీ కూడా ఒకసారి స్క్రూటినీ చేసి సమీక్ష చేసి చేసినటువంటి లోపాలని సరిదిద్దే ప్రయత్నం చేయాలని చెప్పి మేము Telangana United Medical and Health Employees తరఫున ప్రభుత్వాన్ని కోరుతున్నాం.